హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ egg masala curry అండి. చిక్కటి గ్రేవీతోటి చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కానీ బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ egg masala curry చేసుకోవడానికి ఫస్ట్ నేను ఒక 5 గుడ్లను బాయిల్ చేసి ఇలా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్స్ట్రా గుడ్లైనా తీసుకోండి. మిక్సీ జార్ తీసుకుని 1 ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 6-7 వెల్లుల్లి రెమ్మలు, 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే చిన్న కొత్తిమీర కట్టను నీట్గా కడిగి వేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు అయితే 2 తీసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోండి. అవసరం అనిపిస్తే కొంచెం నీళ్ళు పోసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకుని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. మీకు ఎక్కువ అనిపిస్తే తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే టమాటా ముక్కలు త్వరగా మెత్తబడడానికి కొంచెం ఉప్పును కూడా వేసుకుని ఇలా కలుపుతూ వేయించుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలండి. టమాటా ముక్కలు బాగా వేగిపోయాయి కదా, ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, కాస్త స్పైసీగా ఉండాలంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకుని ఫ్లేమ్ని లోలోనే ఉంచి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని ఫ్లేమ్ని లోలోనే ఉంచి ఇలా కలుపుతూ వేగనివ్వండి. ఈ మసాలా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ పేస్ట్ అనేది బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే పచ్చివాసన వచ్చినట్టు ఉంటుంది. చూడండి, ఆయిల్ సెపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని కలుపుకోండి. మరీ చిక్కగా అనిపిస్తే ఇంకో అర గ్లాస్ వరకు పోసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇంకా అర గ్లాస్ తీసుకుంటున్నాను. మొత్తం మీద 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేశానండి. ఈ టైంలోనే టేస్ట్ చూసుకుని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి.
బాగా కలుపుకుని 2-3 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోండి.
ఇప్పుడు చూడండి, కొంచెం ఉడికింది కదా. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వాటర్ పోసి కలుపుకుని యాడ్ చేసుకోండి.
శనగపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే చిక్కటి గ్రేవీలా కూడా ఉంటుంది. 2-3 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఆయిల్ సెపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లను వేసుకుని గరిటెతో కలపకుండా ఈ విధంగా గ్రేవీని వేసుకుని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. గరిటెతో కలిపితే లోపల ఉండే పూర్ణం విరిగిపోతుందండి. కాబట్టి కలపకుండా ఇలా వేసుకుని 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
మన రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా ప్రిపేర్ చేసిన కర్రీ బిర్యానీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.